ఎన్ని జాకీలు పెట్టి లేపుతారా నాయన? ఒకరిని మించి ఒకరు జాకీలు పెట్టి లేపుతూనే ఉన్నారు గత మూడు నాలుగు రోజుల నుండి. ఇంకా ఎన్ని జాకీలు పెట్టి పైకి లేపుతారు అంటూ సోషల్ మీడియాలో ABN వెంకటకృష్ణపై ట్రోలింగ్ చేస్తున్నారు నెటిజన్లు. సోషల్ మీడియాలో ఎందుకు ABN వెంకటకృష్ణపై నెటిజన్లు అంతలా ట్రోలింగ్ చేస్తున్నారు అంటే ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
అన్నిటికీ మించి ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపో చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహా సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడి ఏర్పడగానే విశాఖపట్నాన్ని వణికించిన తుఫాన్ను కూడా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. పది రోజులు అక్కడే మకా వేసి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఈ మొంథా తుఫాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది వస్తుంది. మధ్యలో కొన్ని తుఫాన్లు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్ర మొత్తాన్ని వణికించిన తుఫాన్లు చూసాం మనం. ఇట్లా చాలా వచ్చినా కూడా ఇది కొంచెం సివియర్ గా ఉంటుందని చెప్తున్నారు. మధ్యలో కొన్ని తుఫాన్లు.
చూశారుగా, జాకీలు పెట్టి లేపింది లేపింది సోషల్ మీడియాలో వైరల్ కావడానికి ఏమాత్రం ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకంటే చంద్రబాబు అనుకూల మీడియాలో ఇలా జాకీలు పెట్టి లేపుతుంటారు కాబట్టి సోషల్ మీడియాలో కూడా నెటిజన్లు అదే విధంగా వీళ్ళని జర్నలిస్టులు అనాలా లేకపోతే రాజకీయ పార్టీ డాష్ డాష్ అని అనాలా అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటారు. చంద్రబాబుకు అంత మేధస్సే ఉండే పని అయితే తుఫాన్లు ఎక్కడొచ్చినా ఈయన సలహాలే తీసుకునే పని అయితే బుడమేరు వల్ల వచ్చిన ప్రమాదాన్ని విజయవాడలో ఇందు ఎందుకు ఈయన అరికట్టలేకపోయాడు అంటూ ఇదే సోషల్ మీడియాలో ఇదే విధంగా ట్రోల్ చేస్తున్నారు. ఎంతసేపు చంద్రబాబుని పైకి లేపేస్తాం, చంద్రబాబు ఒక్కడే పని చేస్తున్నాడు, రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ఈ వయసులో కూడా ఆయన పని చేస్తున్నాడు అని ఆయన కూర్చున్న ఫోటోలు, అధికారులతో ఉన్న ఫోటోలు పదే పదే టీవీ ఆన్ చేస్తే చాలు చంద్రబాబుని జాకీలు పెట్టి లేపడానికి ప్రయత్నిస్తారు. కానీ యాక్చువల్గా ప్రజల దగ్గరకు వెళ్ళేసి ప్రజలకి ఏ సమస్య వచ్చింది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ సమస్య ఏమి, ప్రజల దగ్గరికి వెళ్ళేసి అక్కడ రియాలిటీగా ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తే నిజంగా మీరు నిజాయితీగా పనిచేశారు అని చెప్పుకోవచ్చు. బుడమేరు వాగు దిగిపోయి విజయవాడలో ఎంతమంది ప్రాణహాని, ఎంతమంది ఇబ్బందులు పాలయ్యారు, ఎంతమంది ఇల్లు ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు, బుడమేరు వాగు దిగిపోయిన తర్వాత ఎన్ని రోజులు ఆ నీళ్ళల్లో వాళ్ళు ఉండాల్సి వచ్చింది, ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు విజయవాడ ప్రజలకు గుర్తులేదని అంటారా? మీరు ఎన్ని జాకీలు పెట్టి లేపినా కానీ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రాబ్లమ్స్ మీకైతే అర్థం కావు. మీరు ఏసీ రూముల్లో కూర్చుని మీరు పదే పదే కూడా అడ్వర్టైజ్మెంట్ ప్రచారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడిని పైకి లేపడానికే ప్రయత్నిస్తారు కానీ, ప్రజల్లో చంద్రబాబు నాయుడిపై సింపతి క్రియేట్ చేసేందుకు ప్రయత్నిస్తారు కానీ గ్రౌండ్ లెవెల్లో మీరు చేసేదేమీ లేదు, మీరు వెలగబెట్టిందేమీ లేదు. ప్రజలకి మీ ప్రభుత్వం వల్ల, మీ మీడియా వల్ల, మీ జర్నలిజం వల్ల ఒరిగిందేమీ లేదు అని నేను ఈ వీడియో ద్వారా కంక్లూజన్ ఇస్తున్నాను.